బిహార్ రాష్ట్రంలోని చంపారణ్ వద్ద నిర్మిస్తున్న రామాయణ్ మహావీర్ ఆలయంలో ప్రతిష్ఠించడానికి తీసుకువెళ్తున్న భారీ ఏకశిలా శివలింగం ఆదిలాబాద్ జిల్లాకు చేరుకుంది. జాతీయ రహదారి నలభై నాలుగు వద్ద భక్తులు శివలింగాన్ని దర్శించుకున్నారు. ఈ భారీ శివలింగాన్ని తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురం జిల్లా వట్టినాడు గ్రామంలో తయారు చేయించారు. ముప్పై ఐదు అడుగుల పొడవు, ముప్పై ఐదు అడుగుల చుట్టుకొలతతో తయారు చేసిన భారీ శివలింగంపై వెయ్యి ఎనిమిది చిన్న లింగాలను చెక్కి అందంగా తీర్చిదిద్దారు. నిర్మాణ స్థలికి ఈ శివలింగాల్ని చేర్చేందుకు మరో ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు సమయం పట్టనుంది.
తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురం జిల్లాలోని వట్టినాడు గ్రామంలో ఈ యొక్క భారీ శివలింగం ఏకశిలా విగ్రహాన్ని చెక్కించడం జరిగింది. దాని యొక్క బరువు రెండు వందల పది టన్నులు, అంటే రెండు లక్షల పదివేల కిలోల బరువు గల ఈ మహా ఏకశిల శివలింగాన్ని చెక్కడానికి మూడు సంవత్సరాలు పట్టిందని చెప్తున్నారు. ఈ యొక్క భారీ శివలింగం గమ్యస్థానాన్ని చేరుకోవడానికి సుమారు రెండు నెలల కాలం పడుతుందని తెలుస్తోంది. ఆ యొక్క దివ్య భారీ లింగాన్ని దర్శించడానికి అల్లా పట్నం నుండి కాక చుట్టుపక్కల ప్రాంతాల నుండి తండోపతండాలుగా ప్రజలు వచ్చి దర్శనం చేసుకొని పునీతులయ్యారు.